యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి జన్మ నక్షత్రం స్వాతి నక్షత్రం సందర్భంగా గిరి ప్రదక్షిణలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య, జిల్లా కలెక్టర్ హనుమంతరావు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. అనంతరం ఆలయంలో శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆ తర్వాత ఆలయ అర్చకులు ఆశీర్వచనం చేయగా ఆలయ అధికారులు లడ్డూ ప్రసాదాన్ని అందజేశారు.
ఔషధనామ
నరసింహ,
అంతట నిండిన అంతర్యామివి కరిరాజవరద
నరసింహ, నరసింహ, నరసింహ,
కశ్యపు సంహార. జయ జయ లక్ష్మీ నరసింహ. హరే కృష్ణ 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 హరే హరే,
హరే రామ హరే రామ రామ హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
జై జై జై
జై జై శ్రీమన్నారాయణ జై జై జై.
జై జై శ్రీమన్నారాయణ జై జై జై.
నారాయణ నారాయణ నారాయణ.